సువార్త అందించబడుతుంది. ఆ సువార్తను బట్టి మనం ఏం చేయాలంటే సంతోషించాలి. కొంతమంది ఉంటారు, పెద్ద పెద్దలు ఉంటారు, మంచివారు ఉంటారు, బాగా తెలిసినటువంటి వారు ఉంటారు. ఇది చాలా మట్టుకు ఎక్కువ శాతము మంచి విశ్వాసుల్లోన, మంచి సేవకుల్లోన జరిగే ఒక పోరాటం. వారి దృష్టిలో ఎలా ఉంటదంటే, ఎవరైనా సేవ చేస్తున్నారు, ఎవరైనా మందిరం కట్టుకొని ప్రార్థనలు జరిపిస్తున్నారు, ఎవరైనా సువార్త ప్రకటిస్తున్నారంటే వారి విషయమే వారికి ఏముంటదంటే, ఒక గంప నిండెడు అవి నిప్పులు తీసుకొని వారి నెత్తిపైన పోసినట్టుంటది. వాడికి ఏం తెలుసు, ఏం తెలుసు అని చెప్తారులే, అంతేలే తెలిసిండేది, మాకంత తెలుసు, మాకు ఇంత తెలుసు, వాడేది ఇది చెప్పుకుంటున్నాడు, అట్లా చెప్పుకుంటున్నాడని వారు కొంచెం రగిలిపోతుంటారు మనసులో. నేను చేయలేని వీళ్ళు చేస్తున్నారే, నేను చెప్పలేని వీళ్ళు చెప్తున్నారే, మా వయసు ఎంత, మా అనుభవం ఎంత అన్నట్టు వారు విర్రవీగిపోతుంటారు. సమాధానం అనేది ఉండదు. ఎక్కడ చూసినా వారు పరిచర్య చేసినారంటే, వారు పాట పాడినారంటే నచ్చదు, వారు మాట్లాడినారంటే నచ్చదు, వారు ప్రార్థన చేసినారంటే నచ్చదు. ఒకవేళ ఏది చేసినా కానీ దాంట్లో ఏం చేస్తారంటే ఏదో ఒక లోపం పుడుకుతారు. ప్రార్థన అలా చేయకూడదు, ప్రార్థన ఇలా చేయాలి, మాటలు అలా మాట్లాడకూడదు, మాటలు ఇలా మాట్లాడాలి, పాట అలా పాడకూడదు, పాట ఇలా పాడాలని ఏది చేసినా కానీ వాళ్ళలో ఉన్నటువంటి ఆ కుళ్ళు కుతంత్రాలతో దాన్ని ఏదో ఒక విధంగా ఏదో ఒక మాట అనాలనే చూస్తారు. వాళ్ళని ఏముంటుందంటే సువార్త విషయమే వారికి సమాధానం అనేది ఉండదు. సువార్త విషయంలో వారికి సంతోషం ఉండదు. వారు ఏదో ఎంచిపోవాలనుకుంటారు, చేతకాక నిలబడిపోతారు. మిగిలిన వారు చేసినప్పుడు దాని విషయమే వారు కుళ్ళు కుతంత్రాలతో నింపబడుతూ ఉంటారు. అపోస్తుడైనటువంటి పౌలుకి ఏదేమైనా దేవుని నామం ప్రకటింపబడుతుంది కదా అని ఆ దేవుని నామాన్ని బట్టే సంతోషిస్తున్నాడు. మనుషులను చూడలేదు. ఆ మనుషులు ఆయనకు కష్టం కలిగించేవారైనా, ఇబ్బంది కలిగించేవారైనా, నష్టం కలిగించేవారైనా, వారు ఆయన గురించి చెడ్డ ప్రచారం చేసేటువంటి వారైనా, వారు దేవుని సేవ చేస్తున్నారని, సువార్తను ప్రకటిస్తున్నారని వారిని బట్టి కూడా పౌలు ఏం చేశాడు? సంతోషించాడు. ఈ రోజు ఈనాటి కాలంలో సమాజం ఎలా అయిపోయిందంటే, మనకు నచ్చిన వాడు ప్రకటిస్తేనే మంచి వాక్యము, మనకి నచ్చిన వాడు చెప్తేనే మంచి వాక్యము. మనకు నచ్చిన వాడు చెప్పినాడంటే అది మంచి వాక్యం కాదు, చెడ్డ వాక్యమే. వానికి ఏమీ తెలియదు, వాక్యమే తెలియదు, ఏదో నోటుకొచ్చింది మాట్లాడుకుంటున్నాడు అనే ఫీలింగ్లో ఉంటారు, అనే అపోహలో ఉంటారు. వాస్తవానికి వాడు ఏమి చెప్పినా, వాడు ఏం చేసినా ఎవరి గురించి చెప్తున్నాడు?
ఎవరి గురించి చెప్తున్నాడు? దేవుని గురించి చెప్తున్నాడు. దేవుని మాటలు ప్రకటిస్తున్నాడు, సువార్త ప్రకటిస్తున్నాడు. నీవు నిజమైన విశ్వాసమైతే, నీవు నిజమైన సేవకుడు అయితే, నువ్వు నిజమైన సేవకురాలు అయితే దేవుని నామాన్ని ప్రకటించబడుతున్న విషయంలో నువ్వు ఆనందపడాలే గాని ఎవరో చెప్తున్నారని దుఃఖపడతావా? ఎవరో చెప్తున్నారని మనసులో ఈర్ష్య నింపుకుంటావా? బయట సమాజంలో చాలా జరుగుతున్నాయి. నీది కరెక్ట్ కాదు, నాది కరెక్ట్, నాది కరెక్ట్ కాదు, నీది కరెక్ట్ అన్నట్టు డిబేట్లు, ఒకరికొకరు మాట్లాడుకోవడం, ఒకరికొకరు అరుసుకోవడం, ఒకరికొకరు చెప్పుకోవడం. చూసుకుందాం రా, ఎట్లా చూసుకుందాం రా, నీ సిద్ధాంతం కరెక్ట్, నా సిద్ధాంతం కరెక్ట్, నీది కరెక్ట్, నాది కరెక్ట్ అని జరిగింది ఏమీ లేదు. ఏదేమైనా కానీ ఆయన చెప్పినా ఏం చెప్తాడు? ప్రభు గురించి చెప్తాడు. ఏం చెప్పినా ఏం చెప్తాడు? ప్రభు గురించి చెప్తాడు. దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారే అలాంటి వారిని ఆటంకపరచద్దు అంటాడే. ఆపడానికి మార్కు సువార్త 9వ అధ్యాయము 30 నుండి 38వ అధ్యాయం 38, 40 వచనాలు చూస్తే ఈ మాట కనిపిస్తుంది. మార్కు సువార్త 9వ అధ్యాయము, మార్కు సువార్త 9వ అధ్యాయము 38 నుండి 40 వచనాలు మనం చూసినట్లయితే ఈ యొక్క మాట కనిపిస్తుంది. అంతట యోహాను, బోధకుడా, ఒకడు నీ పేరిట దయ్యములను వెళ్ళగొట్టుట చూచితిమి, వాడు మనలను వెంబడించు వాడు కాడు కనుక వానిని ఆటంకపరచితిమని చెప్పిన. అందుకు యేసు, వానిని ఆటంకపరచకుడి, నా పేరిట అద్భుతములు చేసి నన్ను చులకనగా నిందింపగల వాడెవడునూ లేడు, మనకు విరోధి కాని వాడు మన పక్షముగా ఉన్నవాడే. సేవ చేసేటువంటి వారిని ఆటంకపరచకూడదు. వారికి ఇంకా మనము వీలైతే సహాయ సహకారాలు అందించాలి. ఎవరైనా సరే వాడు మనోడా ఎవరైనాది కాదు, వాడు దేవుని నామాన్ని ప్రకటిస్తున్నాడు కాబట్టి, వాడు దేవుని సేవ చేస్తున్నాడు కాబట్టి వాని ద్వారా ఎవరి నామం మహిమపరచబడుతుంది? దేవుని నామం మహిమపరచబడుతుంది. దేవుని నామం మహిమపరచబడటం ద్వారా ఒక విశ్వాసిగా, ఒక సేవకునిగా నువ్వు ఏం కలిగి ఉండాలి? సంతోషం. అబ్బా, నేనన్నా చెప్పలేకపోయినాను, నేనన్నా మాట్లాడలేకపోయినాను, వాడు మాట్లాడుతున్నాడు, వాడు చెప్తున్నాడు, దాని ద్వారా నా దేవునికి మహిమ. వాడు మాట్లాడడం ద్వారా నా దేవునికి మహిమ, నా దేవుని నామము గొప్ప చేయబడుతుంది. ఇప్పుడు ఇద్దరు ఒకటైనప్పుడు, ఇద్దరు దేవుడు ఒకటైనప్పుడు ఎవరు గొప్పవారైతేనేముంది, ఎవరు తక్కువ వారైతేనేముంది? దేవుడు గొప్పవాడు, వాడి ద్వారా దేవుడే గొప్పవాడు, నా ద్వారా కూడా దేవుడు గొప్పవాడు అని సువార్త విషయంలో సంతోషం అనేది ఉంటుంది. ఆ సంతోషము సువార్త విషయం పొందుకునేటువంటి వారంగా ఉండాలి మనం.